జై శ్రీకృష్ణ. మనం ఈరోజు వసువుల యొక్క చరిత్ర తెలుసుకుందాము. స్వర్గలోకంలో ఉండే 8 మంది దేవతలే ఈ 8 మంది వసువులు. వారందరూ కలిసి వారి భార్యలతో ఒకరోజు హిమాలయ పర్వతాలను చూడడానికి యాత్రకు వెళ్ళారు. వారు వాటి యొక్క అందాలను చూస్తూ ఎంతో మైమర్చిపోయారు. అయితే హిమాలయ పర్వత ప్రాంతాల యొక్క తీర ప్రాంతంలోనే వశిష్ఠ మహర్షి యొక్క ఆశ్రమం ఉందన్నమాట. వశిష్ఠ మహర్షి ఆశ్రమం ఎంతో రమణీయంగా, ఎంతో ప్రశాంతంగా, అందంగా ఉంది. అయితే ఆయన ఆశ్రమంలో నందిని అనే ఒక ఆవు ఉంది. ఆ ఆవు కామధేనువు యొక్క బిడ్డ. చూడడానికి ఎంతో చూడముచ్చటగా అందంగా ఉన్న ఆవును చూసి వసువుల యొక్క భార్యలందరూ కలిసి వెంటనే దానితో ఆడుకోవడం మొదలుపెట్టారు. అయితే ప్రభాసుడు అనే వసువు యొక్క భార్యకి మాత్రం నందిని తనకే కావాలి అనే దురాశ పుట్టి వెంటనే ప్రభాసునితో చెప్పి దానిని దొంగిలించింది. అదంతా కూడా వశిష్ఠ మహర్షి తన మనోనేత్రంతో చూసి వసువులందరినీ కూడా శపించాడు. ఏమని అంటే, మీ 8 మంది వసువులు కలిసి భూమిపై బ్రతకవలసిందిగా ఉంటుంది, స్వర్గలోక ప్రాప్తి దొరకదు మీకు అని. అయితే వసువులందరూ కలిసి ఎంతగానో బ్రతిమిలాడగా 7 వసువులకు మాత్రం వెంటనే ఉపసంహరించారన్నమాట. శాపాన్ని కొద్దిగా ఉపసంహరించి ప్రభాసునికి మాత్రం ఉపసంహరించకుండా ఉన్నారన్నమాట. వసువులు 7 కూడా పుట్టిన వెంటనే తిరిగి స్వర్గలోకానికి వస్తారని, ప్రభాసుడు చేసిన తప్పుకు మాత్రం ఆయన భూమిపై జీవించి మనుషునిలాగా ఉండి తన జీవితంలో ఎన్నో కష్టాలను పడాలని చెప్పారన్నమాట. మరి మేమందరం కూడా ఏ విధంగా తిరిగి స్వర్గానికి రావాలి అని వశిష్ఠ మహర్షిని అడగగా వశిష్ఠ మహర్షి చెప్పారు, గంగాదేవి ఒక మహత్కార్యం కోసం భూమిపైకి రావలసి ఉంది. మీరందరూ కూడా ఆవిడ గర్భాన్నే పుట్టి ఆవిడ చేతనే మీరు స్వర్గలోకానికి తిరిగి వస్తారు అని చెప్తారు. అందుకనే గంగాదేవి 7 శిశువులను పుట్టిన వెంటనే నీటిలో కలిపి వారందరికీ కలిపేసి వారందరికీ స్వర్గలోక ప్రాప్తిని కలిగించింది. కానీ 8వ శిశువును మాత్రం శాంతనుడు ఆపగానే ఆగిపోయింది. అలా ఆ శిశువే ప్రభాసుడు. ఇక మీదట భీష్ముడిగా భూమి మీద జీవించబోతున్నాడన్నమాట. ఈ స్టోరీ మీద మీ కామెంట్స్ని నాకు తెలియజేయండి. And please subscribe my channel. Thank you for watching. Jai Shrikrishna.